Hi friends, welcome back to our channel. ఉద్యోగ నోటిఫికేషన్ లేక, జాబ్ క్యాలెండర్ లేక చాలా రోజుల నుండి, చాలా సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. టీజీపీఎస్సి వెబ్సైట్లో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల నమోదు సంఖ్య అక్షరాల 60 లక్షల మంది నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉండినారు. అందులో చాలా యాక్టివ్గా ప్రతి నోటిఫికేషన్లో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేస్తూ ఎగ్జామ్ రాస్తున్న నిరుద్యోగులంతా కలిపితే ఎప్పుడు యాక్టివ్గా ఉండే నిరుద్యోగులు వచ్చేసి ఒక 5 నుంచి 6 లక్షల మంది ఉంటారు. మిగతా వాళ్ళందరూ వెబ్సైట్లో ఓటీఆర్ నమోదు చేసుకున్నారు, కానీ వాళ్ళంతా యాక్టివ్గా లేరు. ఏ నోటిఫికేషన్ వచ్చినా వాళ్ళు అప్లై చేయడం లేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మన విఆర్ఓ నోటిఫికేషన్ వస్తే విఆర్ఓకు డిగ్రీ ఇచ్చినా, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఇచ్చినా కానీ ఖచ్చితంగా డిగ్రీ ఇస్తారు. 2018లో డిగ్రీ ఇచ్చినారు, ఇప్పుడు కూడా డిగ్రీ ఇస్తారు. డిగ్రీ ఇచ్చినా కూడా విఆర్ఓకు అప్లికేషన్స్ నమోదు సంఖ్య ఒక 8 లక్షలు దాటవచ్చు, నేను అంచనా వేస్తున్నా ఖచ్చితంగా. అయితే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగిత పెరుగుతుంది, నిరుద్యోగులు పెరుగుతున్నారు. కానీ నోటిఫికేషన్స్ చూస్తే రేపు మాపు అని ప్రభుత్వము పూట గడుపుకునే పరిస్థితి ఏర్పడుతుంది. టీజీపీఎస్సీ చైర్మన్ ఒక ప్రకటన చేస్తాడు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ఒక ప్రకటన చేస్తారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఒక మాట ప్రకటన చేస్తారు. ఈ ముగ్గురి ప్రకటనలకు చాలా తేడా ఉండే పొంతన లేని మాటలు కనిపిస్తూ ఉంటాయి. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో అసలు నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, అసలు నోటిఫికేషన్ వస్తే ఎప్పుడు ఇస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్నా. మెయిన్గా అంతకంటే ముందుగా మనకు ఉద్యోగాలు లేక నిరుద్యోగులు సతమవుతూ అవుతూ ఉంటే, ఆల్రెడీ ఉద్యోగం పొంది ఆల్రెడీ సర్వీసు కంప్లీట్ చేసుకొని రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళా రిటైర్మెంట్ అయిపోయిన ఆఫీసర్స్ని మళ్ళీ పునర్నియామకం చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అట్లా పునర్నియామకం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వివిధ డిపార్ట్మెంట్లల్లో, వివిధ కార్పొరేషన్లల్లో, వివిధ సంస్థలల్లో, ప్రభుత్వంలోని సంస్థలల్లో, కార్పొరేషన్లల్లో, ప్రభుత్వంలోని వివిధ డిపార్ట్మెంట్స్లల్లో ఉన్నత స్థాయిలో రిటైర్మెంట్ అయిపోయి మళ్ళా వాళ్ళ యొక్క పనులను, వాళ్ళ యొక్క సేవలను ప్రభుత్వం పునర్వినియోగం చేసుకుంటుంది. దాని కారణంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం పైన వేల కోట్ల రూపాయల సంపద నష్టం కలుగుతుంది. ఎందుకు అట్లా, అసలు ఎందుకు ఇట్లా పునర్నియామకం చేసుకుంటారు అనే విషయాన్ని ఒకసారి మాట్లాడినట్టయితే, ఒక అతను డీజీపీ స్థాయిలో రిటైర్మెంట్ అయితే తన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా, ప్రభుత్వం చీఫ్ అడ్వైజర్గా, లేకపోతే ఇంకొక డిపార్ట్మెంట్కు అతన్ని పెట్టేసుకొని అతని యొక్క మరి సేవలు ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇప్పుడు శాంతకుమారి గారు ఒకవేళ తన యొక్క రిటైర్మెంట్ టైం అయిపోతుంది, ఒకవేళ వాళ్ళ రిటైర్మెంట్ టైం అయిపోయినా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇలాంటి గొప్ప ఆఫీసర్స్ యొక్క ఆలోచనలు, థాట్స్ ఈ ప్రభుత్వానికి ఉపయోగం అని చెప్పేసి మళ్ళా వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది పునర్నియామకంలోకి ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళ సేవలు వాడుకోవడానికి. అయితే ఇలానే తెలంగాణ రాష్ట్రంలో వివిధ డిపార్ట్మెంట్లల్లో, వివిధ కార్పొరేషన్ సంస్థలల్లో తీసుకున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉన్నదంట. దాని కారణంగా ప్రభుత్వం యొక్క ఖజానా మీద చాలా వేటు పడుతుంది.
ఉచితార్థంగా ఎందుకు పనికి రాని వాళ్ళని పెట్టేసుకొని వాళ్ళకు వేల వేల లక్షల రూపాయల జీతాలు ఇచ్చడం వలన ఖజానా ఇంకా లోటు బడ్జెట్ ఏర్పడుతుందని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేసి సిఎస్ శాంతాకుమారి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మార్చ్ 31 వరకు వివిధ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళని మనము అవుట్సోర్సింగ్ కింద, కాంట్రాక్ట్ కింద ఏ సోర్స్ ద్వారా అయినా తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక లెక్క తెలిసి ఆ లెక్కను చూసి వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించండి శుభ్రంగా. వాళ్ళతో మనకు పని లేదు, వాళ్ళ సేవలు మనకు అవసరం లేదు, వాళ్ళని పంపించండి. వాళ్ళ వల్ల తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన పెనుభారం పడుతుంది, వాళ్ళని ఇంటికి పంపించేయండి అని చెప్పేసి వాళ్ళు ఒక హుకుం జారీ చేసినారు. అయితే ఈ విధంగా వాళ్ళని పంపించడం అనేది చాలా చాలా మంచి పద్ధతి. కానీ ప్రభుత్వాలు నోటిఫికేషన్స్ వేయండి, డైరెక్ట్ నోటిఫికేషన్స్, నిరుద్యోగులు ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, ఏళ్ళ తరబడి పుస్తకాలు పట్టుకొని చదువుతున్నారు, పాపము వాళ్ళ వయసు తరిగిపోతుంది, వాళ్ళ ఏజ్ తరిగిపోతుంది, వాళ్ళు తీసుకొచ్చుకున్న సంపద ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకొని పుస్తకాలు కొనుక్కొని రూమ్ రెంట్లు కట్టుకుంటా రీడింగ్ రూమ్లలో కూర్చొని చదువుకుంటుంటే వాళ్ళ సమయం, డబ్బు అంతా వృధా అయిపోతుందని మనం ఎన్నిసార్లుగా రోడ్లెక్కి అరిచి చెప్పినా కూడా ప్రభుత్వ పాలకులకు చెవు మీద కూడా ఇంత ఈగ వాలినట్టు కూడా కనిపించదు. కానీ ఆల్రెడీ వాళ్ళు సర్వీసు చేసి ఉద్యోగం పొంది కోట్లాను కోట్ల డబ్బు సంపాదించుకొని అన్ని చేసుకున్నా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ప్రభుత్వం పునర్నియామకం చేసుకొని మళ్ళీ వాళ్ళకు వేల వేల లక్షల రూపాయల జీతాలు ఇవ్వడం అనేది ఎంతవరకు సబాబు? అలాంటి వాళ్ళ నాలెడ్జ్ తీసుకునే బదులు యంగ్ ఫ్రెషర్స్ నాలెడ్జ్ తీసుకుంటే బెటర్ కదా రిక్రూట్మెంట్ చేసుకునేది. ఆ విధంగా చేయలేక ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబు? అట్లా పురపాలక సంస్థలో 177 మంది ఆల్రెడీ రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ పునర్నియామకం చేసుకున్న విధానంలో 177 మంది ఉన్నారని లెక్క తెలిసినారు. వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తారు. ఒక పురపాలక శాఖలోనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని ప్రభుత్వం గుర్తిస్తుంది, వాళ్ళందరిని ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే పంచాయత్ రాజ్ శాఖలో మనకు జూనియర్ పంచాయతీరాజ్ సెక్రటరీస్గా మనకు 2019 సంవత్సరంలో 9,000 నోటిఫికేషన్ రావడం జరిగింది. చాలా చాలా మంది కూడా ఎగ్జామ్ రాసి వాళ్ళందరూ కూడా మెరిట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు. ఇది జిల్లా స్థాయి బేస్ రిక్రూట్మెంట్ జరుగుతూ ఉండే ఆ టైంలో అందరూ సెలెక్ట్ అయినారు. జూనియర్ పంచాయతీరాజ్ సెక్రటరీగా నియామకమైన వాళ్ళకి 2 సంవత్సరాల డిప్యుటేషన్ ఉండే. ఆ 2 సంవత్సరాలు 4 సంవత్సరాల డిప్యుటేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళందరికీ వాళ్ళకు ఒక 30,000 మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్ రావు మినిస్టర్ పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు వాళ్ళకు 30,000 శాలరీతోని వాళ్ళని మళ్ళీ వాళ్ళకు ఎక్కువ శాలరీ ఇచ్చినారు. కానీ వాళ్ళని పర్మనెంట్ చేయలేదు, వాళ్ళకి ఎక్కువగా ఏమి విధానంగా ప్రమోషన్స్ ఇవ్వలేదు. అయినా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వీళ్ళను గ్రేడ్ 4th Panchayat సెక్రటరీస్గా నియామకం చేసింది. వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ 18 ఇస్తుంది. అయితే వీళ్ళందరూ 9,000 మందిని తీసుకున్నారు. కానీ ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా వీళ్ళను జాయినింగ్ ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళ జాయినింగ్ డేట్ ఏ విధంగా పరిగణలోకి తీసుకోవాలి, వీళ్ళకి ఏ విధంగా సర్వీస్ కలపాలి, వీళ్ళ సర్వీస్ రూల్స్ ఏంది అనేది అధికారులు తర్జన భర్జన అవుతున్న సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకు మనము రిజల్ట్స్ ఇచ్చేసి ఆర్డర్స్ ఇచ్చినామో స్టేట్ వైజ్గా ఆ యొక్క డేట్నే పరిగణలోకి తీసుకోండి. మీ జిల్లాలో వేరే వేరే డేట్స్ ఉంటే పరిగణలోకి తీసుకోకండి. స్టేట్లో ఉన్న ఆ యొక్క జాయినింగ్ డేట్నే మీరు పరిగణలోకి తీసుకున్నారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఫోర్త్ గ్రేడ్ పంచాయతీ సెక్రటరీస్గా వాళ్ళందరికీ పదోన్నతులు పొందినారు. దీంట్లో నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. ఆ పదోన్నతులు పొందే దాంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా శుభ్రంగా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఏదేమైనా వాళ్ళ శ్రమ వాళ్ళ కష్టం ఎట్లా అంటే వాళ్ళు ఫస్ట్ ఈ విధంగా జాయిన్ అయినప్పుడు జూనియర్స్ పంచాయతీ సెక్రటరీస్గా జాయిన్ అయినప్పుడు వాళ్ళకి ఎంత టార్చర్ ఉందంటే వర్క్ టార్చర్ చాలా భరించలేక కొంతమంది ఆ ఎగ్జామ్ రాసి మెరిట్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి ఆ ఉద్యోగాన్ని వదులుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ ఎంతో టార్చర్ భరించి వర్క్లో ఉండి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న టాస్క్ నెరవేర్చుకొని నిలదొక్కుని ఉద్యోగం ఇప్పుడు ఫోర్త్ గ్రేడ్ పంచాయత్ సెక్రటరీగా పదోన్నతులు పొందిన వాళ్ళందరికీ కూడా really hats off to you. అందరికీ కంగ్రాలేషన్స్ మన ఛానల్ తరపున. ఎందుకంటే మామూలు టార్చర్ భరించలే వాళ్ళు, వాళ్ళకు హరితహారం అని చాలా పని టార్చర్ ఉండే, వాళ్ళు లొకేషన్కి వెళ్ళి నర్సరీ దగ్గర లొకేషన్ ఫోటోలు దిగాలి అన్నీ పెద్ద టార్చర్. అదంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఈ రోజున వాళ్ళు గ్రేడ్ 4 పంచాయత్ రాజ్ సెక్రటరీస్గా నియామకమైనారు. వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్లో ఓకే. ఏదేమైనా కానీ ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తున్నాయని ఎదురు చూసిన వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ పైన క్లారిటీ అయితే ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు నిన్ననే మనకు అసెంబ్లీ సమావేశాలు ముగిసినాయి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నోటిఫికేషన్ పైన అతి త్వరలో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అందులో మెయిన్గా VRO and anganwadi teachers and DSC ఈ సంబంధించిన అన్ని కూడా చాలా ఎర్లీగా రాబోతున్నాయి. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH.